హాయ్ మిత్రులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా పొలాల మధ్యలో తీసిన వీడియో ఇది. సో నేను మా బాబు ఇద్దరం కలిసి ఇట్లా చూడడానికి వచ్చాము, ఎట్లా ఉంది అని. సో ఇవన్నీ పంటలు కూడా దగ్గర వచ్చాయండి. ఇది వరి కోతకు దగ్గరలో ఉంది. సో వరి పొలము దగ్గర కోతకు వచ్చినట్టుంది. సో ఊరు మాత్రం ఇది మా ఊరు. సో ఇవే మా పొలాలండి. రోడ్డు పక్కన ఉండడం వల్ల ఒకసారి చూపిద్దాం అనిపించింది. ఈ ఊరు పల్లెలు పట్టణానికి పట్టుకొమ్మలు అన్నది వాస్తవం అండి. చూడండి ఎంత బాగుంటుందో, ఆహ్లాదమైన వాతావరణం, చూడడానికి చాలా బాగుంటుంది. మా బాబుకు కూడా చూపిద్దామని తీసుకొచ్చాం. వాడు కోపంతో ఉన్నాడు. చూడు సూర్యరశ్మి చూడండి. ఇది సాయంత్రం వేళ, సంధ్యా సమయం. సో ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఇదే. సో ఎలా ఉంటుంది వాతావరణం చూపిద్దామని. పల్లెటూరు వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తాను నేను. సిటీ వాతావరణం ఎలా ఉంటుందంటే అన్ని మోసాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవే ఎక్కువ ఉంటాయండి. కానీ పల్లెటూరులో ఏంటంటే వాళ్ళకు కుట్రల మీద వాటి మీద అంత అవగాహన ఉండదు. వాళ్ళకు ఉండాల్సింది ఒకటే ఉంటుంది, నలుగురికి మంచి చేయాలి, నలుగురిలో మంచోడు అనిపించుకోవాలి. సో ఆఫ్ కోర్స్ ఇప్పుడు కూడా పల్లెటూరు కొంచెం చేంజ్ వచ్చింది, వీళ్ళు కూడా మారుతున్నారు. సో రైతు అనేవాడు బాగుంటేనే మనం బాగుంటాం. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత ఆహ్లాదకరమైన ఇది అంటారు కదా పల్లెటూర్లను. ఎంత మా తాతగారు ఉండేవాళ్ళు, ఎంత బాగా ఇష్టపడేవాళ్ళు. ఆయన సిటీ ఎప్పుడు నచ్చేది కాదండి. మా బాబు BHEL general manager అండి. ఆయనతో పాటు పంపిస్తే 4 రోజులు పంపిస్తే ఒక రోజు ఉంటాడు మా అయితే. ఆ కూర్చోవడం ఒక దగ్గరే, టైం పాస్ అవ్వదు వాళ్ళకి. సో ఇది బాగుంటుందండి పల్లెటూరు, నాకు బాగా ఇష్టం. సో ఎంత కాదన్నా 2 మంత్స్కి, 1 మంత్ కుదరకపోయినా 2 మంత్స్కి ఒకసారైనా విజిట్ చేస్తుంటాం మా ఊరు. నాకు ఎందుకో ఇది ప్రత్యేక అనుబంధం ఉంటుంది పల్లెటూరులో. ఎందుకంటే మన పొలాలు, మా పొలాలన్నీ రోడ్ల పక్కనే ఉంటాయండి. ఇది ఒక మాకు ప్లస్ పాయింట్ అనుకోండి. ఇది రోడ్డు ఉంటుంది మనకు, సుజానగర్ వెళ్తుందండి మండలం అది సుజానగర్ అంటే కొత్తగూడెం మండలం పక్కన సుజానగర్ ఉంటుంది. సో ఇది బాగుంటుంది అక్కడ. అంటే రోడ్ల పక్కన మనకు చేనులు ఉంటే కానీ ఆ టైం పాస్ బాగుంటుంది. ఏ టైం అయినా రావచ్చు, పంటలు చూసుకోవచ్చు. లోపల ఉంటే వాడు రూట్ ఇవ్వాల్సి వస్తుంది, అదొకటే ఇబ్బంది. Thank you friends, కాసేపు మాట్లాడదాం, ఒక వీడియో చేయాలనిపించింది. సో మీరందరూ బాగున్నారుగా?
నేనైతే ఎప్పుడు హ్యాపీగా ఉంటా. దేవుడి దయ, మీ ఆశీర్వాదాలు, నా మంచి కోరుకునే నా స్నేహితులు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు పేర్లు చెప్తే మిగిలిన వాళ్ళు ఫీల్ అవుతారు, కానీ అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్నంతకాలం నాకు చాలా హ్యాపీ అండి. So thank you friends. ప్రపంచంలో తల్లిదండ్రులు జన్మనిచ్చినా కూడా ఫ్రెండ్స్ లేకపోతే మనం ఏం చేసినా వేస్ట్ అండి. సరైన ఫ్రెండ్స్ ఉండాలి మనుషులకి. ఓ 1000 మంది పరిచయం అయితే దాంట్లో ఇద్దరున్నా సరిపోద్ది, ఒక్కడున్నా చాలు. కానీ ఒక మంచి మిత్రులు, అలా నాకు మంచి కోరుకునే వాళ్ళు ఒక 10 మంది ఉన్నారండి. చాలా 10 మంది ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళ గురించి కూడా ఒక వీడియో చేస్తాను నేను ఒకరోజు. So time taken, ఎందుకంటే అలాంటి వ్యక్తులు దొరకరు. అరుదైన ఖనిజాలు అంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారు. నా గుండెను బాగా దగ్గరున్న వ్యక్తుల గురించి కూడా ఒకసారి వాళ్ళ గురించి చెప్పుకుంటా కూడా మాట్లాడతా. కానీ ఆ వీడియో చూసినప్పుడు మిగిలిన వాళ్ళు హర్ట్ అవుతారేమని చిన్న భయం. <laughs> So friends, thank you. మీ అందరితో గడపడం చాలా హ్యాపీ. Thank you friends. ఉంటాం. శుభ సాయంత్రం. Thank you.